ఒకసారి గట్టిగా క్లాప్స్. చేయవలసిందిగా, స్టాఫ్ అందరూ కూడా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు సార్, దగ్గర. మనం సన్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బదిలీలో భాగంగా మన కళాశాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు డాక్టర్ కె వెంకటేశ్వర్ సార్ గారికి మనం welcome felicitation చేయవలసిందిగా అధ్యాపక మిత్రులు, తర్వాత వేణు సార్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. వేణు సార్ ఆధ్వర్యంలో అందరూ కూడా.
సంజీవ్ సార్ కానీ, మేడం గారు కానీ ఒక కుటుంబ సభ్యురాలుగా మరియు కుటుంబ సభ్యునిగా ఉండి బదిలీపై వెళ్ళడం ఎవరికైనా కానీ బాధాకరమే. ఆ బాధాకరమైనటువంటి స్థానాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా నెక్స్ట్ ప్రమోషన్ల విషయంలో కానీ, తర్వాత సార్ ఇప్పుడు ఇక రిటైర్మెంట్ దశకు వచ్చిండు సంజీవ్ సారు. ఈ 3 సంవత్సరాలు మరియు మళ్ళీ ఒక ప్రమోషన్ తప్పనిసరిగా తీసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, సారు నూరేళ్లు ప్రశాంతంగా జీవితం గడపాలని, మరియు మేడం గారు కూడా అత్యధికమైనటువంటి ప్రమోషన్లు పొందాలని, ఎక్కడైనా కూడా ఇదే విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని, మరి అందరినీ సంతోషపెట్టాలని, మేడం గారు కూడా ఎక్కడున్నా కానీ చక్కగా 100 సంవత్సరాలు ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.